శ్రీరస్తు, శుభమస్తు, అవిఘ్నమస్తు.
తెలంగాణలో మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో అనంతాద్రి వెంకటేశ్వర స్వామి దేవాలయం సమీపంలో రెండు ఎకరాల స్థలంలో పదమూడు వేల చదరపు అడుగుల వైశాల్యంతో పదకొండు దేవాలయాలతో లక్ష్మీనారాయణ సమేత అష్టలక్ష్మి దేవాలయం నిర్మాణం జరుగుతున్నది.
ప్రముఖ సిద్ధాంతి కొడకండ్ల వాస్తవ్యులు కీర్తిశేషులు పాలకుర్తి నృసింహరామ సిద్ధాంతి గారితో నలభై ఒక్క రోజులు జపం చేసి ఇచ్చిన యంత్రంతో ఆలయ నిర్మాణానికి శంకుస్థాపన చేయటం జరిగినది.
పది కోట్ల అంచనా వ్యయంతో ప్రారంభమైన ఆలయ నిర్మాణ పనులు ప్రస్తుతం మూడు కోట్ల వరకు పనులు జరిగాయి.
మొదటి అంతస్తులో లక్ష్మీనారాయణ స్వామివారు, అష్టలక్ష్మి అమ్మవార్లు, విశ్వక్సేనుడు, ఆంజనేయ స్వామి దేవాలయాలు నిర్మాణం జరుగును.
గ్రౌండ్ ఫ్లోర్లో ఆలయాల క్రింద వాస్తు ప్రకారం రాతి కట్టడం, స్వామివారికి అమ్మవార్లకు మొత్తం పదకొండు రాతి కట్టడాలు, దిమ్మెలు నిర్మాణం చేయబడినవి.
విశాలమైన హాలు, యాగశాల నిర్మాణం జరుగుతున్నది. ప్రధాన ఆలయం ప్రక్కనే స్వామివారు అమ్మవార్ల కళ్యాణ మండపం నిర్మాణం జరుగుతున్నది.
కావున దాతలు సహృదయంతో స్పందించి ఈ భారీ వ్యయంతో నిర్మాణం జరుగుతున్న దేవాలయానికి తమ శక్తి కొలది ఆర్థిక సహాయం చేయగలరు.
ధన వస్తు రూపంలో ఏ విధంగానైనా అందజేయగలరని మనవి చేయుచున్నాము.
ఈ బృహత్తర దైవ కార్యక్రమంలో భాగస్వాములు కండి. శ్రీ లక్ష్మీనారాయణ సమేత అష్టలక్ష్మి అమ్మవార్ల కృపా కటాక్షములకు పాత్రులు కండి.
దేవాలయ నిర్మాణానికి విరాళాలు అందజేయుటకు బ్యాంక్ అకౌంట్స్ శ్రీ విఘ్నేశ్వర సహిత అష్టలక్ష్మి దేవాలయ trust, State Bank of India, account number three seven three four two seven two one nine three zero, I F S C code S B I N zero zero two zero one five two.
మరియు శ్రీ విఘ్నేశ్వర సహిత అష్టలక్ష్మి దేవాలయ trust, Bhadradri cooperative urban bank limited.
Account number zero one six three zero two nine double zero double zero double zero six three, I F S C code S R C B O B C B O one six.
ఇట్లు శ్రీ లక్ష్మీనారాయణ సమేత అష్టలక్ష్మి దేవాలయ ట్రస్ట్ మరియు దేవాలయ అభివృద్ధి కమిటీ, మహబూబాబాద్.
సంప్రదించవలసిన ఫోన్ నెంబర్లు seven nine eight double nine seven six seven six nine,
Nine eight four nine eight three eight nine six five
eight five double two nine five six seven three six.
మరియు nine double four zero three five double seven three eight.